Hi, welcome to shivmani Talkies. ఈరోజు మొబైల్లో అలా చూస్తూ ఉన్నాను అనమాట. చాలా రోజుల తర్వాత ఒక అతను నాకు రీల్స్లో కనిపించాడు. అతను ఏంటంటే ప్రముఖ న్యూమరాలజిస్ట్. చాలా ఫాలో అయ్యేవాడిని అతను, నేను సారీ ఆయన్ని చాలా అంటే చాలా ఫాలో అయ్యేవాడిని. ఒక వాళ్ళ నాన్నగారు ఉన్నారు ఫేమస్గా, తర్వాత ఆయన కొడుకు వచ్చారు. ఆయన కొడుకు దగ్గరే నేను ఒకసారి బెంగళూరులో కలిశాను అనమాట. ఒక పెద్ద హోటల్లో రూమ్ తీసుకున్నారనమాట ఆయన. ఒక పెద్ద హోటల్లో ఏంటంటే అంటే ముందుగానే డేట్లు ఇస్తూ ఉంటారు. ఈ రోజు పలాన్ సిటీ, ఈ రోజు పలాన్ సిటీ, పలాన్ రోజు పలాన్ సిటీ అనేసి డేట్లు ఇస్తూ ఉంటారు అనమాట. ఆ డేట్ల ప్రకారం ఎవరైనా కావాలంటే సంప్రదించవచ్చు. ఎందుకంటే మీ పేరులో ఏదైనా కరెక్షన్స్ ఉంటే, మీ పేరులో ఏదైనా దోషాలు ఉంటే, మీకు ఏదైనా అదృష్టం లేకపోతే, మీరేమన్నా ఒక్కసారిగా కుబేరులు అయిపోవాలను లేకపోతే ఒక్కసారిగా వెళ్ళిపోవాలి ఎక్కడికోను ఉంటే ఆయన సంప్రదించవచ్చు అనేసి ఇలా వేస్తూ ఉంటారు. ఏమో నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నా, ఎవరైనా సక్సెస్ కావాలని కోరుకుంటారు, తప్పేం లేదు. నేను ఒక డైరెక్టర్గా మంచి సక్సెస్ అవ్వాలని, ఒక మంచి పొజిషన్ పోవాలని, నా సినిమా సక్సెస్ అవ్వాలని అనుకున్నా. అలానే వర్క్ బాగా చేయకాదు, నేను బాగానే వర్క్ చేస్తాను కనుక నేను ఏదో చేంజెస్ చేస్తే, కొన్ని ఇలాంటి ఏదైనా చేంజెస్ చేస్తే ఎక్కడికో వెళ్ళిపోతామేమో వాళ్ళు చెప్పేది అలా ఉంటుందన్నమాట ఫోన్లలో. అమ్మా ఎలా ఉందమ్మా పేరు మార్చుకున్న తర్వాత? అవునా, ఒక బీరువా కొంటే దాంట్లో నిండక డబ్బునుందా? ఒక మంచి తల్లి. ఇంకో ఫోన్, అమ్మా అవునమ్మా అంత ల్యాండ్ కొన్నారా, ఎలా నీకు రాసిచ్చేసి వెళ్ళిపోయారా? ఇలా ఉంటాయన్నమాట. వాటిని నిజమని ఎర్రి పప్పల్లా నమ్మేస్తుంటాం. అంత తెలివైన తెలిసిన వాళ్ళే అనుకున్నా కానీ ఆ వీక్నెస్ అనేది ఒకటి ఉంటుంది ప్రతి మనిషికి, ప్రతి మనిషిలోనూ ఉంటుంది. ప్రతి మనిషికి ఏదో ఒక చిన్న సమస్య అనేది ఉండే ఉంటుంది. సమస్య లేనటువంటి మనిషి ఉండడు నాకు తెలిసినంత వరకు. అలా ఉంటే చాలా అరుదు. ఒక్కొక్కరికి ఒక్కోలా సమస్యలు, ఉన్నవానికి లేని సమస్య, లేని వానికి ఇంకో సమస్య, ఇంకొకరికి ఇంకొకటి, ఏందో వారి వారి సమస్యలు వారికి ఉండే ఉంటాయి అన్నమాట. మనిషి అనేవాడు సమస్యలతోనే ఉంటాడు అన్నమాట. అన్నీ ఉన్న ఆరోగ్య సమస్య, ఇలాంటి సమస్యలు ఎన్నో ఉంటాయి మనిషికి అనేది. కానీ ఇలాంటి వాటిని క్యాచ్ చేసుకొని ఇలాంటి వాళ్ళు చాలా మంది డబ్బు చేసుకుంటూ ఉంటారు. ఓకే, ఉన్నాయి. కలిశాను. కలిసిన తర్వాత నా పేరుని కరెక్షన్ చేశారనమాట. ఒక 2 అక్షరాలు మార్చి ఇచ్చారు. సేమే ఉంటుంది, ఒక అక్షరం అనేది, ఒక స్పెల్లింగ్ అనేది ఒక స్పెల్లింగ్ దానికి యాడ్ చేయించారనమాట. యాడ్ చేయించిన తర్వాత ఇన్ని రోజులు దాని కోర్సులు రాయాలని చెప్తారు. రాశాను. అంటే సర్నేమ్ కూడా రాయమన్నారు. నేనేం చేశాను, విత్ సర్నేమ్తో సహా కోర్సు రాసుకెళ్ళాను. మీరు సర్నేమ్లో కూడా ఒక అక్షరం యాడ్ చేసుకోండి అని చెప్పారు ఫస్ట్. ఓకే పర్వాలేదు, ఏదో మొత్తం సర్నేమ్తో సహా రాద్దామంటే సర్నేమ్తో సహా రాశాను అనమాట. ఏంటి కోర్సు, వాళ్ళు చెప్పినటువంటి కోర్సు సర్నేమ్తో సహా రాశాను. దానికి ముందే వాళ్ళు పోయినప్పుడు వాళ్ళ దగ్గర అప్పట్లోనే నేను పోయి దగ్గర దగ్గర 7 years పైన అవుతుంది. అప్పట్లోనే 3500 4000 కట్టించుకున్నారు అనమాట. ఏమి కరెక్షన్ కోసమని. క్యూలో ఉంటారు, పోవడం 10 నిమిషాలు చూడడం, దాంట్లో మళ్ళీ బిజినెస్. ఆ నీ రాశికి ఏది ఓ పలాన్ రాయ పలాన్ స్టోనా ఇది పెట్టుకోండి, దీని వేల 5,000, దీని రేటు 10,000, దీని రేటు 10,000, ఇలా ఉంటుంది అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు. ఇది పలాన్ దాంట్లో పెట్టుకో అదంటే స్టోర్ మనం తీసుకొని మనం బంగారులో వెండిలో మన ఇష్టం వచ్చిన దాంట్లో మనం పెట్టుకోవాలి, వాళ్ళ వాళ్ళ స్థాయికి తగినట్టు అలా ఉంటుంది అనమాట. ఆ బిజినెస్ వేరే, నేను అవేం తీసుకోలేదు. ఫస్ట్ వీళ్ళు చెప్పిన కరెక్షన్, ఎందుకంటే ఫోన్లో మన లైవ్లో ఛానల్స్ లో కావచ్చు, వాళ్ళు మొబైల్స్ లో చూశాను కదా వాళ్ళు చెప్తున్నది, మీరు అనుకున్నవన్నీ జరిగిపోతాయి, ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతారు మీరు, మిమ్మల్ని ఎవరు పట్టలేరు, తిరిగి చూడలేరు అని అట్లా చెప్తుంటారు కదా. అప్పట్లో తెలియక నేను కూడా చేయించుకున్నాను. వాళ్ళు చెప్పినటువంటి కోర్సు 21 days ఏదో రోజుకి ఇన్ని సార్లు అనేసి, ఇన్నిసార్లు ఉంటే తక్కువ కాదు ఎక్కువే ఉంటుందిలే ఆ కోర్స్ అనేది రాసేయాలని. రాసేసిన తర్వాత నాకు ఎటువంటి ఏమీ నాకు అసలు చేంజెస్ అనేది కనిపించలేదు. నేను తీసుకెళ్ళా, ఎందుకంటే మళ్ళా ఒక రోజు వస్తారు ఆయన, ఆ వచ్చిన రోజు ఎలా ఉంది ఏమి అనేది మళ్ళీ ఇంకా అంటే వేరే వాళ్ళ అపాయింట్మెంట్స్ ఉంటుంది కదా, మంత్లీ ఒక రోజు అనేది మంత్స్కో 2 monthsకో 3 monthsకో ఒక రోజు అనేది ఆ హోటల్లో బస చేస్తారు. అక్కడ వచ్చిన వాళ్ళు ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళు అందరికీ కరెక్షన్స్ ఇస్తారు. ఇంతకు ముందు వచ్చి పోయిన వాళ్ళని జస్ట్ చూస్తారు, వాళ్ళు ఏమైనా సరిగా రాసినారా ఏమి అని చూస్తారు అనమాట. ఓకే, తీసుకెళ్ళాను కోర్సు నేను రాసినటువంటిది. అయ్యో ఇదేంది సర్నేమ్ పెట్టి రాసేసినారు, 20 years back వెళ్ళిపోయారు మీరు. మరి వాడమ్మా 20 years back ఏం చెప్తా ఉన్నారు, నాకు దిమ్మ తిరిగింది. ఇంత కష్టపడి నీకు డబ్బులు ఇచ్చి నువ్వు జాతికి చెప్పాలి కదా ఏం రాయాలని, రాసి ఇంత చేస్తే సర్నేమ్ పెట్టి రాసిస్తే 20 years back వెళ్ళిపోతామంట. ఇదేం భూమి తిరిగేస్తుంది, ఎర్ర వెనక్కి వెళ్ళిపోయి ఎక్కి ఎక్కడున్నాను?
2025, ఇప్పుడు 25 అనుకోవచ్చు. అప్పుడు 2010లో 11లోనో అనుకుంటా నేను, కాదు సారీ 2015లో 16లోనో మీట్ అయ్యాను. ఎక్కడున్నాం మనం, ఎలా కనిపిస్తున్నాం? 20 years వెనక్కి వెళ్ళిపోవడం ఏంటి? దానికి పరిష్కారం ఉందంటే ఇంకా మళ్ళీ సరిగ్గా రాయి. 20 years వెనక్కి నుంచి రాయాలంటే ఇంకెన్నిసార్లు రాయాలో నాకు తెలియదు, దానికి పరిష్కారం ఏంటో నాకు తెలియదు. వాళ్ళు జాతిగా చెప్పరు, వాళ్ళ క్యూ ఉంటారు. ఆ క్యూలో వచ్చిన వాళ్ళని అందరికి తోసేయాలి బయట ఆ రోజు, లేకంటే వాడు ఆ రోజుతో హోటల్ బాడికి తీసుకో, రేపు మళ్ళీ వేరే ఫ్లైట్ బుక్ చేసుకుని ఇస్తుంటారు వెళ్ళడానికి. అంతే కదా, ఫ్లైట్లోనే తిరుగుతారు వాళ్ళంతా. ఎందుకంటే మనలాంటి 10 మంది, మనలాంటి వాళ్ళు 10 మంది దొరికితే చాలు ఫ్లైట్లో తిరగడానికి, ఇంకో 10 మంది దొరికితే బతకడానికి. ఇలాంటివి ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు తెలియదు. ఇంకోటి రాశి ఫలాల గురించి మొన్న యూట్యూబ్లో ఎంతో మంది చెప్తూ ఉంటారు. అది నా రాశి వాళ్ళు చెప్పినటువంటి రాశి, ఈ రాశి మీరు పట్టిందల్లా బంగారం ఈ సంవత్సరం అని చెప్పారు. అది పట్టిందంతా మన్ను అయిపోయింది, డబ్బులు పట్టుకున్నా మన్ను అయిపోయింది ఈసారి. వాళ్ళు చెప్పిన దానికి మొత్తం ఉల్టా, రివర్స్. పట్టిందల్లా బంగారం అన్నారు, పట్టింది మొత్తం మన్ను అయిపోయింది, వెండి కూడా కాదు మన్ను అయిపోయింది. వాళ్ళు చెప్పింది ఎలా ఉందంటే, మొన్న మిరాయి సినిమాలో లాస్ట్ లో సెకండ్ పార్ట్ కంటిన్యూటీ లీడ్ ఇచ్చారు. రానా వస్తాడనమాట. రానా వచ్చి తనేం పట్టుకుంటే అది బంగారం అయిపోతుంది, సర్రని ఒక మనిషిని పట్టుకుంటే వాడు బంగారం అయిపోతాడు. ఆ రేంజ్ లో బిల్డప్ ఇచ్చినారు వీళ్ళు. చాలా మంది, ఒక్కరు కాదు. కానీ అది పట్టుకుని మొత్తం విండందా ఇంటే దానికి అదువు లెక్క. ఏదో వీళ్ళు చెప్పిన దాంట్లో కొంతవరకు అయిందనేసి ఒక నమ్మకం అన్నా ఉండేది, అది మొత్తం మన్నైపోయింది. ఇలాంటివి ఎంతవరకు నమ్మాలి? నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, నా ఫ్రెండ్ ఒకడు ప్రతిరోజు టీవీ ఆన్ చేసేసి రాశి ఫలాలు ఈ రోజు నాకు ఎట్లుంది, ఏంది నీ తలకాయ నీకు ఎట్లుందో జరిగేది, ఏమీ జరగదాడు ఉండేది. వాళ్ళు చెప్పేది ఏదో వాళ్ళు చెప్తారు, అవన్నీ జరిగిపోయేట్లుగా ఉంటే ఇంక వాళ్ళ జాతకాలు ఎందుకు వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు జమ్మనేసి ఫ్లైట్లో తిరుక్కుంటా ఉంటారు అక్కడికి ఇక్కడికి, అలా కూర్చొని చెప్పరు. వాళ్ళ జాతకాలు వాళ్ళు మారిపోయేట్లుగా ఉంటాయి. ఏదో జరుగుతాయి, ఒక్కోసారి అకస్మాత్తుగా జరుగుతాయి అంతే. ఇంకోటి చెప్పాలంటే మీ రాశి కరెక్ట్ గా అదే అనేసి నీకు ఎలా తెలుసు? ఒక్క సెకండ్ మారినా నిమిషాలు మారినా నీ రాసులు మారిపోతాయి. నువ్వు పుట్టిన డేట్కి కరెక్ట్ గా నువ్వు రాసి పెట్టుకున్నాము అని ఏం గ్యారెంటీ? హాస్పిటల్స్ లో కూడా కరెక్ట్ గా నీ డేట్ రాస్తారని ఏం గ్యారెంటీ? ఎటువంటి గ్యారెంటీ లేదు. వాళ్ళు రాసేది మనం తీసుకుంటాం, అదే మన జీవితం, అదే మన డేట్ అని ఫిక్స్ అయిపోతాం. ఎంతో మందికి పుట్టిన డేట్ ప్రకారం, పుట్టిన టైం ప్రకారం పేర్లు అనేవి పెట్టలేదు.
ఎందుకంటే చాలా మందికి ఇప్పుడిప్పుడు అవి వస్తున్నాయి. ఇంతకు ముందు కాలంలో ఏదీ లేదు, ఆ పేరు లేదు, డేట్ లేదు, ఏది లేదు. ఎవరో చదువుకున్న వాళ్ళు ఒకరో ఇద్దరు పెట్టారు, రాశారు అంతే, అందరూ రాయలేదు. నా దగ్గర ఒక డేటు, టైమింగ్, వారం అన్నీ ఉన్నాయి. కానీ ఆ డేటే ఆ డేటు టైమింగ్ అన్నీ ఉన్నా ఆ టైమింగ్ అనేది 5 నిమిషాలు అటు ఇటు లేకుండా కరెక్ట్గా రాశారనేది ఎలా నమ్ముతాం? 5 నిమిషాలు మారితే కూడా ఇంకా మారిపోయాయి కదా, నిమిషం మారినే మారిపోతుంది కదా. ఇలాంటివి చాలా వరకు గుడ్డిగా నమ్మేస్తున్నారు. నా ఫ్రెండ్ గురించి చెప్తాను ఎగ్జాంపుల్. మార్నింగ్ లేస్తే చూసి నేను ఎన్నోసార్లు చెప్పేది, ఎందుకు నమ్ముతా ఉంటాం, లేదు జరుగుతుంది అన్నాడు. అలాంటి నమ్మకంతో బతికేస్తున్నారు ఎంతోమంది. వారి వారి నమ్మకం ఉంటే ఓకే, మీకు నమ్మకం ఉండి జరిగితే ఓకే. కానీ దాన్ని నమ్ముకొని ఇంకా నమ్ముకొని కొన్ని సంవత్సరాల నుంచి దాన్ని నమ్ముకొని చూస్తూనే ఉన్నారు చాలా మంది. అది పక్కన పెట్టి మీరు కష్టపడితే వారిని చూపించే కొద్దీ మీకు దాన్ని చూపించినాం అదేదో అవుతుంది, దీన్ని చూపించినాం ఇదేదో అవుతుంది అనే ఒక్కొక్క అదే ఫీలింగ్ లో ఉంటారు. ఏం చేయాలన్నా పక్కన పెట్టేసి మీరు వెళ్ళాలి. నమ్మండి, దేవుని నమ్మండి, బతుకుపోండి, లేదనిలా. కానీ ఇలాంటివి ఇంకోటి ఏమంటే న్యూమరాలజీ. ప్రతి ఓడు న్యూమరాలజీ ఎక్కడి నుంచి వచ్చారు? ఇది ఒక మంచి బిజినెస్ అయిపోయింది. బెంగళూరులో నేను నాకు దగ్గరగా చూసినటువంటి ఒక ఛానల్లో ఒక అతను నార్మల్గా వచ్చేవాడు అనమాట. ఎలా వచ్చేవాడు అంటే, అతను నార్మల్గా ఒక దీంట్లో వచ్చేవాడు, ఏమి బైక్లో వచ్చేవాడు, ఒక బ్యాగ్ తీసుకుని కెమెరా తీసుకుని తనే లైవ్ ఇచ్చేవాడు ఒక ఛానల్, తెలిసిన వాళ్ళ ఛానల్, ఒక లోకల్ ఛానల్. కొద్ది రోజులకి తను ఫార్చునర్లో వచ్చాడు. తర్వాత అపాయింట్మెంట్ కావాలంటే నెలలు వెయిట్ చేయాల్సి వచ్చింది మరి కొద్ది రోజులకి. ఎలా? అది బిజినెస్. ఇది మనలాంటి వాళ్ళు వారికి బకరాలై మనం మనలాంటి వాళ్ళు యూజ్ చేసుకుంటారు, మనమే వాళ్ళ బిజినెస్. కాబట్టి దయచేసి ఎంత నమ్మాలో అంతే నమ్మండి, అతిగా నమ్మకండి. ఇవన్నీ జరిగేది జరుగుతాయి, ఎలా ఉంటే అలా జరుగుతాయి, కొద్ది వరకు మాత్రమే. మరీ ఎక్కువగా దాన్ని నమ్మకండి నేను విన్నవించుకుంటున్నా. ఎందుకంటే చాలా మంది దాన్ని నమ్ముకొని ఉన్నారు, మోసపోతున్నారు కనుక నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను చాలా మందిని వాళ్ళని నమ్మి మోసపోయిన వాళ్ళు నేను ఉన్నాను కనుక నేను చెప్తున్నాను. Oh, thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.